మన చింతపల్లి మండలం, మరి తాజంగి పంచాయతీ, మరి తాజంగి గ్రామానికి విచ్చేయడానికి ముఖ్య కారణం మీ అందరికీ తెలుసు. మరి రాబోయే సార్వత్రిక ఎన్నికలు మరి రేపు మే నెల 13వ తారీఖున జరుగుతుంది. దాని కారణంగా మన ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి మరి visweswaraju గారికి, అలాగే ఎంపీ అభ్యర్థి అయినటువంటి మన thanujarani గారికి మరి ఫ్యాన్ గుర్తుపై ఓటేసి మనం గెలిపించినట్లయితే మన జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవ్వడానికి మరి అవకాశాలు ఉంది. మరి మనకు అనేక రకాల సంక్షేమ పథకాలు ఈరోజు ఇంటి వద్దనే వస్తుంది, మనందరికీ తెలుసు. రైతు భరోసా అని మరి మన ఖాతాల్లో జమ అవ్వడం, అలాగే మరి ఇంటికి ఫ్రీ రైస్ మన ఈరోజే కాకుండా మళ్ళీ 2029 సంవత్సరం వరకు ఫ్రీ రైస్ మళ్ళీ ఒక 5 సంవత్సరాలు కూడా పెంచడం జరిగింది. అదే కాకుండా ఇంటింటికి మరి పెన్షను మరి అర్హులందరికీ కూడా పెన్షన్ కూడా ఇంటి వరకు మనకి అందివ్వడం జరుగుతుంది. ఇవే కాకుండా మనకు మరి వాటర్ అయితేనే, రోడ్లు అయితేనే అనేక రకాల సంక్షేమ పథకాలు ఈరోజు మనం అందుకుంటున్నామంటే కారణం మరి జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉండడం వల్లనే. కాబట్టి మరి ఈ సంక్షేమ పథకాలన్నీ కూడా మళ్ళీ కంటిన్యూ అవుతూ, మరి అంతేకాకుండా మొన్న మేనిఫెస్టోలో విడుదల చేశారు, దానికి ప్లస్ చేసుకుంటూ ఇంకా మరి పెన్షన్ కూడా 3500, అలాగే అమ్మ ఒడి కూడా 17,000, అలాగే మరి రైతు భరోసా కూడా మరి 17,000, ఇలాగా అన్నీ కూడా కలుపుకుంటూ మళ్ళీ మనకు మేనిఫెస్టోలో విడుదల చేయడం జరిగింది. అవన్నీ కూడా మనకు మరి ఏ ఒక్క పథకం కూడా ఆగిపోకుండా కంటిన్యూ అవ్వాలి అంటే మనం తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారికి గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన సీఎంగా మళ్ళీ మనం చూడాలి. మరి అలాగే వాలంటీర్ వ్యవస్థ కూడా ఉన్నట్లయితేనే మనకి ఇంటి వద్ద అన్ని సంక్షేమ పథకాలు కూడా అందే అవకాశాలు ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా కంటిన్యూ అవ్వాలంటే తప్పకుండా మన అభ్యర్థులైనటువంటి మత్స్యరాస మన visweswaraju గారికి, thanujarani గారికి కూడా మనం ఓటేస్తే, వీళ్ళు గెలిస్తేనే మనకు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యే అవకాశాలు ఉన్నాయి. మరి వీళ్ళు గెలవకపోతే ఆయన సీఎం అయ్యే పరిస్థితి కాదు. కాబట్టి మీరందరూ కూడా మరింకొకసారి జగన్మోహన్ రెడ్డి గారికి మరి అత్యధిక మెజారిటీతో మన అభ్యర్థులను గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి సీఎంగా చేయాలని ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి మీ అందరికీ మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఏమన్నా మాట్లాడతారా? మాట్లాడు.